లైట్లు లేవా? తీసేశారా?
మొత్తం పగలగొట్టేసారు లైట్ కదా.
ఆ, లైట్ ఉంది ఇంకా మరి.
ఆ రూమ్ లో తోసేసి తలుపులు వేసేసాం, గడి పెట్టేసారు.
ఆ.
పెయింట్ చేసుకుంటున్నారు.
ఉమ్.
నేను బొగ్గులు వస్తున్నాయి కూర్చున్నా.
ఆహా.
అలా లాగేసి గోడ మీద వేసుకుంటున్నారు. నేను ఏదో వీడియో తీసారని వచ్చారు నాకు. నేను వీడియో తీయలేదండి అని చూపించాను.
మాకు ఈ ప్రాంతంలో క్రైస్తవులపై దాడులు ఎక్కువయ్యాయి. దయచేసి ఈ ఏరియా ఎమ్మెల్యే గారు సహకరించాలి, గవర్నమెంట్ మాకు సహకరించాలి. ఈ ఎక్కడైతే అక్కడ క్రైస్తవులపై దాడులు విపరీతంగా జరుగుతున్నాయి. మరి మతోన్మాదులు చేస్తున్నటువంటి పనుల నిమిత్తమై గవర్నమెంట్ మాకు సహకరించాలి. దయతో మమ్మల్ని అందరినీ ప్రేమతో మీరు సహకరిస్తారని ఆశిస్తున్నాం. గవర్నమెంట్ని కూడా కోరుకుంటున్నాం. Thank you so much.
మా ఒక విజ్ఞప్తి ఏంటంటే సిఐ గారు, ఇది ఒక ప్రిసిడెంట్ లెక్క పెట్టుకోండి. అంటే సో that in future ఇట్లాంటివి కాకుండా ఆ, మనం కఠినమైన శిక్ష as per rules as per rules
ఖచ్చితంగా చేస్తాము. ఆల్రెడీ మన ఎస్పీ గారు కూడా మార్నింగ్ వచ్చారు. మాకు పెట్రోల్ అంటే లాస్ట్లో ఉంది ఏరియాకి మాకు ఇది కూడా సూరారం నుంచి ఇక్కడ కొద్దిగా కొంచెం దూరం కూడా ఉంది.
తెలుసు.
నైట్ పెట్రోల్ వెహికల్ కూడా పంపిస్తాం సార్. మేము చెప్పిన
ఆల్రెడీ రెగ్యులర్గా ఇక్కడ ఆల్రెడీ పార్క్ ముందల తాగుతులు ఉంటారని మేము రెగ్యులర్గా ఒక పది నైన్ ఉంటాం ఆల్రెడీ.
ఇక్కడికి వస్తుంటాం, పంపిస్తుంటాము. అండ్ ఇష్యూ మా నోటీస్లో కూడా వచ్చింది కాబట్టి రెగ్యులర్గా మేము దీని మీద ఫోకస్ చేస్తాం సార్.
ఇక వే- ఈ వ్యక్తి కూడా కొద్దిగా చాలా ఇబ్బంది పెడతాడంట ఇక్కడ.
ఎటువంటి జరగకుండా అంటే స్లమ్ స్లమ్ మేడం ఇదంతా వ్యాపారం
అంటే ఇప్పుడు ఆయన సార్ చెప్పేది ఏంటంటే, సార్ చెప్పేది ఏంటంటే
కేసు కొంచెం పటిష్టంగా ఉండాలి సార్. ఫుల్లీగా పెట్టి కేసులు పెడితే అవ్వదు సార్ ఇది.
ఇబ్బంది పెట్టే వాళ్ళని
Sir, compromise attempt to murder పెట్టండి.
రవేనా Attempt murder వస్తుంది, పిట్టి కేసు వస్తుంది, పిట్టి case కాదు.
అటెంప్ట్ టు మర్డర్ పెట్టాలి sir. Four not seven attempt to murder.
Only క్రైస్తవుల మీదే టార్చర్ జరిగింది. అందరూ ఎవరు వచ్చినా వాళ్ళు చేస్తారంట, సారే చెప్తున్నారు. అందరి మీద ఆ మూక ఉన్నారు కదా ఇప్పుడు ఆ కమిటీ వాళ్ళు, వాళ్ళ మీద రౌడీ షీటర్
అందరి మీద కూడా
వాళ్ళని మేము ఎంఆర్ఓ గారి ముందు కూడా వన్ ఇయర్ కి బాండ్ ఓవర్ కూడా చేస్తాం, ఇట్లా అఫెన్సులు చేయకుండా ఉండడానికి.
ఓపెన్ చేయాలి. ఆ- వాళ్ళు ఒక గ్యాంగ్ ని ఓపెన్ చేశారు. ఇక్కడ స్త్రీలు చెప్తున్నారు మాకు మాకు బయటికి రావాలంటే భయం వేస్తుంది అన్నారు. నేను లీగల్ సర్వీస్ అథారిటీ
మీకు మాకు చెప్పలేదు ఎప్పుడు కూడా ఇట్లాంటి.
ఇప్పుడు వాళ్ళు అంటున్నారు అమ్మ మీ వల్ల మేము బయటికి రావాలి. ఇప్పుడు చెప్తున్నారు మాకు లేడీస్
ఒక్క మినిట్, ఒక్క మినిట్. సో మీరు మీ డ్యూటీ మీరు చేయండి కార్పొరేటర్ గారు కూడా
చేస్తాం సార్, ఖచ్చితంగా చేస్తాం. మేము నైట్ ఎఫ్ఐఆర్ చేస్తాం. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ వరకు ఎవరైతే ఇంపార్టెంట్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళని కస్టడీలో తీసుకుని మార్నింగ్ నుంచి కూడా అది మీ మనిషి ఉన్నారని మాకు తెలిసింది ఇక్కడ.
లేడీని కూడా తీసుకోండి.
సార్, ఎవరన్నా తప్పు తప్పే, ఎవరున్నా అరెస్ట్ చేయండి.
ఉన్నారు. మాకు తర్వాత ఇక్కడ తెలిసింది ఆమె కూడా ఉన్నారని.
అదే, అదే. చట్టపరంగా ఎట్లా యాక్షన్ తీసుకోండి అలా తీసుకోండి.
ఆమె కదా మెయిన్, ఆమె వల్లనే గ్యాంగ్ వచ్చినారు.
తీసుకోండి. చట్టం ఎవరికి అందరికి ఒకటే, ఎవరైనా కావచ్చు.
ఆమె నన్ను నన్ను చూపించండి.
ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ కంప్లైంట్ ఏమైతే ఉందో దాన్ని యాడ్ చేస్తాం ఇన్వెస్టిగేషన్. ఇప్పుడు మీరు కేసు ఇచ్చారు, దాన్ని ఇన్వెస్టిగేషన్, దాని మీద ఇన్వెస్టిగేషన్ ఏమొస్తుందో ఇంకా పేర్లు ఏమంటే యాడ్ చేస్తాం. ఏసీ గారు కూడా వచ్చి మాట్లాడారు.
ఆల్రెడీ సార్ చూశారు.
ఒకటే, మీరందరూ పీస్ఫుల్ గా ఉంటుంది క్రిస్టియానిటీ. మీరు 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 చేసుకుంటే అంటే మేము అబ్జెక్షన్ చేయాలి. అక్కడ కూర్చున్నారు, మేము ఇబ్బంది పెట్టలేదు. ఓకే, ఓకే, అర్థమైంది మాకు, అర్థమైంది కాబట్టి మేము వచ్చాం.
మేము హింస చెయ్యం సార్, ఎవరిని బాధ పెట్టము, ఎవరిని ఏమనము, అందరినీ కలుపుకుంటాం, అందరినీ కలుపుకుంటాం మేము.
కూడా నేను ఇక్కడ ఉన్నా.
అదే మేము చేసిన తప్పు అన్నమాట.
మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చారు మా మీద కూడా ఆవేశం, ఎందుకంటే చంపినా పర్వాలేదు కానీ ఒంటి కోసారు.
ఎంతవరకు కరెక్ట్? పరిశుద్ధమైన
అదే అదే నేను మాట్లాడకూడదు. పోసిన పర్సన్ కూడా ఆయన వచ్చిన మదర్ కూడా చర్చ వచ్చిందని చెప్పి నాకు తెలిసింది. అది వేరే ఇష్యూస్ ఉన్నాయి సార్.
సార్, మేము దేవుని కోసం ప్రాణం పెడతామండి. ఆమె తిరగబడిందంటే ఆమె విశ్వాసి కాదు సార్. ఆమె కూడా ఇందులో ఇంక్లూడ్ చేయాలి.
లేడీస్ కూడా తిరగటానికి భయంగా గ్యాంగ్ ఇక్కడ నడుస్తుంది. దాన్ని మీరు కనుగొని రౌడీ షీటర్ బుక్ చేస్తే
కారణాలు ఉన్నాయి. ఇప్పుడు కెమె ఇన్ని ఉన్నాయి, సెక్యూరిటీ పర్పస్ గా కెమెరాలు లేవు. ఇక్కడ కొంతమంది సరే
అది కట్ చేశారండి సార్.
తాగుతున్నారు అని చేస్తున్నారు, ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. కానీ వాళ్ళ పేరెంట్స్ ఏం చేస్తున్నారు? వాళ్ళని మెయిన్ ఇంట్లో కంట్రోల్ చేయాలి కదా వాళ్ళు. సొసైటీలో పెద్ద మనుషులు మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు తర్వాత ఎంటర్ అవుతాం. ముందు ఫ్యామిలీలో కానీ స్కూల్లో కానీ కంట్రోల్ అనేది చేయాలి కదా మెయిన్. వాళ్ళని చేయకుండా ఇట్లా వదిలిపెడితే మరి ఇట్లానే ఉంటాయి ఇష్యూస్.
అంటే వాళ్ళు డామినేషన్ చేస్తున్నారు సార్, వాళ్ళు భయపెట్టుతున్నారు.
మనకి ఇంట్లో
భయపెట్టి లొంగ తీసుకుని గ్యాంగ్ లేడీస్ బయటకు రావాలంటే కార్పొరేట్ గారు చేసే సాక్ష్యం.
ఒక మీటింగ్ పెడదాం ఇక్కడ, ఒక మీటింగ్ పెట్టి సీసీ కెమెరాలు ఏమైనా సెక్యూరిటీ పర్పస్ లో పెడితే కొంత కంట్రోల్ ఆటోమేటిక్ గా కంట్రోల్ అవుతుంది.
చర్చుకున్నది కూడా ముందే కట్ చేశారు.
అవును,
తెలుసు చేయాలనుకున్నారు, ముందే కట్ చేశారు.
వచ్చే ముందు మా మొత్తం ఉన్నాయి నిన్న నుంచే పనిచేస్తున్నాం.
నిన్న నుంచి పనిచేస్తున్నారు.
పాస్టర్ని కట్టేసి
ఒక నిమిషం, దాడిలో జరిగినటువంటి ఒక వ్యక్తి హాస్పిటల్ పాలు హాస్పిటల్ ఉన్నారు. మరి వారికి ఎక్స్పెండిచర్ అంతా ఎవరు కట్టారు?
ఇప్పుడు అదే ఇప్పుడు మనం కేసు గురించి మాట్లాడారు, అది తర్వాత మాట్లాడదాం.
పెద్దలు మా మా సార్ ఉన్నారు కాబట్టి, మా చైర్మన్ గారు ఉన్నారు కాబట్టి, ఉన్నారు కాబట్టి, వాళ్ళ ముందు మీరు కూడా ఉన్నారు కాబట్టి ఆ ఇష్యూ తీసుకొస్తున్నాం.
అది చైర్మన్ గారు
ఎందుకంటే అయ్యారు మందిరంలో పాస్ పోయటం అనేది మాకు చాలా బాధాకరమైనది కాదండి అది.
మాకు కూడా ఎక్కడ ఎక్కడ బాధ అనిపించింది అంటే కొట్టిరు, తన్నీరు, గుద్దిరు, చంపిరు, అది వేరు. కానీ మూత్రం పోయడం అనేది
అది ఎంత భయంకరమైంది, ఎంత కక్షపూరితమైంది, ఏదో మత ద్వేషమే కనపడుతుంది ఇక్కడ. మీరు కొంచెం లోనకి వెళ్తే మత ద్వేషమే కనపడుతుంది ఇక్కడ.
పాత పేరు ఏమన్నా పోలీసు రికార్డ్స్ చేస్తాం, వాళ్ళ పేరు మీద చేస్తాం సార్, అదే చేస్తాం.
Thank you.
Thank you sir.
Thank you so much అన్న. శశి గారు అన్న, thank you so much.
అన్న మన వాళ్ళందరికీ మీరు
ఒకసారి అక్కడికి వస్తే చర్చి కాడికి చర్చి కాడికి వెళ్ళి చర్చి చర్చి పడేటట్టు చూసుకొని ఒకసారి మాట్లాడి తీసుకొని ఒక డిస్పర్స్ అక్కడ అవుతాం.
Thank you sir.
ఇక్కడ చెట్టు కింద చల్లగా ఉంది కదా సార్.
నండి అమ్మ, నండి అమ్మ, చర్చి కాడికి.
Justice! Justice!